Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు.
అక్రమ వలసదారుల బహిష్కరణకు కఠిన నిబంధనలు తీసుకొచ్చిన అమెరికా.
ఎన్నికల కమిషన్ కేంద్రం చేతిలో కీలుబొమ్మ అని ఆరోపించిన ఎంపీ కపిల్ సిబల్.
తుంగతుర్తిలో నేడు కొత్త రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి.
ఎమ్మెల్సీ కవితపై తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలను ఖండించిన తెలంగాణ కాంగ్రెస్ చీఫ్.
తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో పుట్టగొడుగులా వెలుస్తున్న మద్యం దుకాణాలు. తమ దేశం నుండి అక్రమ వలసదారులను పంపించేందుకు అమెరికా కఠిన నిబంధనలు రూపొందిస్తుంది. ఆరు గంటల ముందస్తు నోటీసుతో వలసదారులను బహిష్కరించాలని U S immigration and customs enforcement యోచిస్తున్నట్లు సమాచారం. వీరిని తమ సొంత దేశాలకు కాకుండా వేరే దేశాలకు కూడా పంపించేయవచ్చునని చెప్తున్నారు. ఆయా దేశాల నుంచి వీరి రక్షణకు భరోసా లేకపోయినా పట్టించుకోరు. భద్రతా హామీ లేకుండా వలసదారులను పంపే సందర్భంలో సాధారణంగా ఇరవై నాలుగు గంటల ముందు నోటీసు ఇవ్వాల్సిన అవసరం ఉందని, అయితే అత్యవసర పరిస్థితుల్లో ఈ ప్రక్రియను కేవలం ఆరు గంటల్లోనే పూర్తి చేయవచ్చునని నివేదిక పేర్కొంది. ఐసీఈ తాత్కాలిక డైరెక్టర్ టాడ్ లియాన్స్ ఇటీవల తమ సిబ్బందికి ఇచ్చిన మెమోలో సుప్రీంకోర్టు గత నెలల్లో ఇచ్చిన రూలింగ్ ప్రకారం ప్రత్యామ్నాయ దేశాలకు వలసదారులను తక్షణమే పంపించేందుకు మార్గం సుగమమైందని తెలిపారు. అమెరికా తీసుకున్న ఈ కొత్త విధానం గత పాలసీలకు పూర్తిగా భిన్నంగా ఉంది. ఎందుకంటే గతంలో వలసదారులను మూడో దేశాలకు పంపడం చాలా అరుదుగా జరుగుతూ ఉండేది. తాజా నిర్ణయంతో వేలాది మంది వలసదారులు ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా స్వదేశంలో ప్రమాదాలను ఎదుర్కొనేవారు లేదా అమెరికాతో సంబంధాలు అత్యంత మాత్రంగా ఉన్న చైనా, క్యూబా వంటి దేశాల నుంచి వచ్చిన వలసదారులు ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. అంతేకాదు, కొత్త విధానం యుఎస్లో పని అనుమతి ఉన్న కుటుంబాలు ఉన్న వేలాది మంది దీర్ఘకాల వలసదారులను ప్రమాదంలో పడేస్తుందని ఇమ్మిగ్రేషన్ న్యాయవాదులు హెచ్చరించారు. ఈ వ్యక్తులను తొలగించి వారి కుటుంబ సంబంధాలు లేదా సాధారణ భాష కూడా లేని ప్రదేశాలకు పంపవచ్చు. కొత్త నిబంధనలు వేలాది మంది జీవితాలను హింసకు గురి చేస్తుందని కోర్టు తీర్పును సవాల్ చేస్తున్న National Immigration Litigation Alliance executive director Tina Realmuto అన్నారు. మరొక ఇమ్మిగ్రేషన్ కేసులో ప్రధాన న్యాయవాది సైమన్ శాండోవల్ మోషన్ బర్గ్ మాట్లాడుతూ ఈ చర్య ఖచ్చితంగా వేల మందిని ప్రభావితం చేస్తుందని అన్నారు. ఇది తమను తాము ఇబ్బందులు పడేసిన వ్యక్తుల వర్గం అని ఆయన అన్నారు. అక్రమ వలసదారులను హాని కలిగించే దేశాలకు పంపడం ద్వారా సమైక్య చట్టాన్ని ఉల్లంఘించినందుకు రియల్ముటో ఏజెన్సీ మార్చిలో ట్రంప్ ప్రభుత్వంపై దావా వేసింది. బహిష్కరణను సవాల్ చేయడానికి అర్థవంతమైన అవకాశం కోసం కనీసం పది రోజుల ముందు వారికి రాతపూర్వక నోటీసు ఇవ్వకుండా మూడవ దేశాలకు వలసదారులను పంపకుండా యుఎస్ జిల్లా న్యాయమూర్తి బ్రియన్ మార్ఫీ తాత్కాలికంగా ట్రంప్ ప్రభుత్వంపై నిషేధం విధించారు.
ఎన్నికల కమిషన్ ఎప్పుడూ మోడీ చేతిలో కీలుబొమ్మగానే ఉంటుందని రాజ్యసభ ఎంపీ కపిల్ సిబల్ ఆరోపించారు. బీహార్లో ఎన్నికల సంఘం చేపట్టిన special intensive revision of electoral rolls majority ప్రభుత్వాలు అధికారంలో ఉండేలా చూసుకోవడం లక్ష్యంగా రాజ్యాంగ విరుద్ధమైన చర్య అని పేర్కొన్నారు. ఒక ఇంటర్వ్యూలో సిబాల్ మాట్లాడుతూ ప్రతి ఎన్నికల కమిషనర్ స్వామి భక్తిని చూపడంలో మునుపటి ఎన్నికల కమిషనర్ను అధిగమించారని కూడా ఆయన ఆరోపించారు. బీహార్లో కొనసాగుతున్న స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్పై విమర్శలు గుప్పించారు. పౌరసత్వ సమస్యలను నిర్ణయించే అధికార పరిధి ఎన్నికల కమిషన్కు లేదని మాజీ న్యాయమంత్రి అన్నారు. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈ సవరణ ద్వారా అనర్హులను ఓటర్ల జాబితా నుంచి తొలగించి చట్ట ప్రకారం ఓటు వేయడానికి అర్హులైన వారిని చేర్చుతామని ఈసీ చెబుతుంది. ఎస్ఐఆర్పై ఈసీపై ప్రతిపక్షాలు చేసిన ఆరోపణపై సిబిల్ మాట్లాడుతూ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈసీ ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలా అయింది అని అన్నారు. ఎన్నికల కమిషన్ ప్రవర్తన దాని గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అని ఆయన అన్నారు. వాస్తవానికి ప్రతి ఎన్నికల కమిషనర్ ఈ ప్రభుత్వానికి అనుగుణంగా నడుచుకోవడంలో మునుపటి వారిని అధిగమిస్తారు అని సిబల్ అన్నారు. ఎన్నికల్లో ఏదో ఒక విధంగా బీజేపీ గెలవడానికి అన్ని అపమార్గాలను అవలంబిస్తారని నేను చెబుతూనే ఉన్నాను. వాస్తవానికి ప్రత్యేక ఇంటెన్సివ్ రివిజన్ ప్రక్రియ అనేది రాబోయే అన్ని కాలాలకు మెజారిటీ ప్రభుత్వాలను నిర్ధారించే ప్రక్రియ అని సీనియర్ న్యాయవాది అన్నారు. పేద ప్రజలు, అణగారిన వర్గాలు, ఆదివాసీల పేర్లను తొలగిస్తే మెజారిటీ పార్టీ ఎల్లప్పుడూ గెలుస్తుందని మీరు నిర్ధారించుకుంటారు. ఇది చాలా ఆందోళనకరమైనదని ఆయన అన్నారు. ఈసీపై తనకు నమ్మకం లేదని తాను ఎప్పుడో చెప్పానని సిబల్ అన్నారు. అయితే సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వుపై వ్యాఖ్యానించడానికి సిబల్ నిరాకరించారు. ఈ విషయంలో తాను ఒక న్యాయవాదిని అని గుర్తు చేశారు. కోర్టు చెప్పిందంతా ఈసీ స్వయంగా పరిగణలోకి తీసుకుంటుందని ఆశిస్తున్నానని అన్నారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు వస్తున్నాయని పేర్కొంటూ ఎస్ఐఆర్ అంశం ఈరోజు చర్చలో ఉన్న ఇతర సమస్యల కంటే చాలా ముఖ్యమైనది అని సిబల్ అన్నారు. మహారాష్ట్ర సమస్య కూడా చాలా ముఖ్యమైనది, ఎందుకంటే బీజేపీ గెలిచిన నియోజకవర్గాల్లో మాత్రమే ఓటర్లు అకస్మాత్తుగా ఎలా పెరిగారో ఈసీ ఎప్పటికీ వివరించలేకపోయింది. ఈ ఏడాది చివరిలో ఎన్నికలు జరగనున్న బీహార్లో ఎస్ఐఆర్ సమయంలో ఆధార్, ఓటర్ ఐడి, రేషన్ కార్డులను చెల్లుబాటు అయ్యే పత్రాలుగా పరిగణించాలని సుప్రీంకోర్టు ఎన్నికల సంఘాన్ని కోరిన కొన్ని రోజుల తర్వాత సిబల్ వ్యాఖ్యలు వచ్చాయి.
తెలంగాణలో ప్రజాప్రభుత్వం పేదలకు శుభవార్త వినిపించింది. ఓ దశాబ్దం తర్వాత తెలంగాణలో తొలిసారిగా రేషన్ కార్డుల జారీకి శ్రీకారం చుట్టింది. తుంగతుర్తి నియోజకవర్గంలోని తిరుమలగిరిలో నేడు సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తిరుమలగిరి తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన నివేదిక నుంచి సీఎం లబ్ధిదారులకు కార్డులను అందించారు. అనంతరం బహిరంగ సభలో ప్రసంగించారు. సీఎం కార్డులు పంపిణీ చేసిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కార్డులు లబ్ధిదారులకు అందనున్నాయి. ఈ మేరకు పౌర సరఫరాల కమిషనర్ డిఎస్ చౌహాన్ మీడియాతో మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తామని తెలిపారు. అర్హులైన వారందరినీ ప్రభుత్వం కవర్ చేస్తుందని, ఎవరికైనా రాకపోతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల అరవై ఒక వేల మూడు వందల నలభై మూడు కొత్త రేషన్ కార్డుల్లో మొత్తం ఇరవై ఏడు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల నలభై ఆరు మంది కొత్త సభ్యులను నమోదు చేసిందని, దీనికోసం ప్రభుత్వానికి ఏటా పదకొండు వందల నూట యాభై ఒక్క కోట్లు అదనపు ఖర్చు అవుతుందని కమిషనర్ తెలిపారు. ఈ కొత్త కార్డులతో కలిపి తెలంగాణలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరనుండగా లబ్ధిదారులు మూడు కోట్లు దాటనున్నారు. కాగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ మాట్లాడుతూ జిల్లాలో మూడు లక్షల ఇరవై నాలుగు వేల నూట అరవై ఐదు రేషన్ కార్డులకు ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కొత్త రేషన్ కార్డులు జారీ చేశామని తెలిపారు.
ఎమ్మెల్సీ కవితపై తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలను, ఆ తర్వాత మల్లన్న కార్యాలయంపై జరిగిన దాడిని కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఖండించారు. ఈ చర్య చట్టవిరుద్ధమని ఆయన అన్నారు. అలాగే మల్లన్న గన్మెన్ కాల్పుల సంఘటనను చట్టపరంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని ఆయన చెప్పారు. వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల అంశాన్ని కూడా గౌడ్ ప్రస్తావించారు. బీసీ రిజర్వేషన్ల పెంపు కాంగ్రెస్ కృషి ఫలితమేనని పేర్కొన్నారు. దీనిని ఇతరులు తమ క్రెడిట్గా చెప్పుకోవడం సముచితం కాదని ఆయన వాదించారు. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కవితపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో వివాదం మొదలైంది. ఈ వ్యాఖ్యలు తెలంగాణ జాగృతి కార్యకర్తల్లో ఆగ్రహానికి దారితీశాయి. ఆ తర్వాత వారు హైదరాబాద్లోని మల్లన్న క్యూ న్యూస్ కార్యాలయంపై దాడి చేసి ఆస్తులను ధ్వంసం చేసి సిబ్బందితో ఘర్షణకు దిగారు. ఈ ఘర్షణలో మల్లన్న భద్రతా సిబ్బంది జనసమూహాన్ని చెదరగొట్టడానికి గాల్లోకి కాల్పులు జరిపారు. పోలీసులు ప్రస్తుతం ఈ సంఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. సుమారు యాభై మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కార్యాలయంలోకి చొరబడి ఆఫీసులో ఫర్నిచర్, గాజు కిటికీలను ధ్వంసం చేశారు. మల్లన్నపై దాడి చేయడానికి కూడా ప్రయత్నించారు. పరిస్థితి స్తుతిమించడంతో తీన్మార్ మల్లన్న భద్రతా సిబ్బంది గాల్లోకి కాల్పులు జరిపారు. ఈ సంఘటనలో సాయి అనే క్యూన్యూస్ ఉద్యోగికి గాయాలయ్యాయని చెబుతున్నారు. కాగా వివరాల్లోకి వెళితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వెనుక తమ పోరాటాలు ఉన్నాయంటూ కవిత సంబరాలు చేసుకుంటున్నారు. దీనిపై తీన్మార్ మల్లన్న స్పందిస్తూ రావులకు బీసీలకు ఏం పొత్తు అంటూ ఫైర్ అయ్యారు. తీన్మార్ మల్లన్న తనపై చేసిన అవమానకరమైన వ్యాఖ్యల దృష్ట్యా ఆయన ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాలని కవిత డిమాండ్ చేశారు. మీరు వెనుకబడిన తరగతికి చెందిన వారైనా అలాంటివి చెప్పే హక్కు మీకు లేదు. మా ప్రజలు మీ మాటలకు కోపంగా నిరసన తెలిపారు. మీరు కాల్చి చంపుతారా? ఒక మహిళా ప్రశ్న అడగడాన్ని మీరు సహించలేరా అని ఆమె ప్రశ్నించింది. కాంగ్రెస్ ప్రభుత్వం నిష్క్రియాత్మకతను కూడా విమర్శించిన ఆమె అలాంటి రాజకీయ నాయకుల వల్లే మహిళలు రాజకీయాల్లోకి రావడానికి భయపడుతున్నారని అన్నారు. ఒక మహిళా నాయకురాలిపై ఎమ్మెల్సీ చేసిన వ్యాఖ్యలను విమర్శిస్తే ఒక సాధారణ మహిళ పరిస్థితి ఏమిటి అని కవిత ప్రశ్నించారు. కాల్పులపై Telangana director general of police విచారణ జరపాలని ఆమె డిమాండ్ చేశారు.
వనపర్తి జిల్లా వ్యాప్తంగా అక్రమ మద్యం దుకాణాలు పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి. జిల్లా ప్రధాన కేంద్రం కొత్తకోట, పెబ్బేర్, ఆత్మకూరు ఇతర పట్టణాల మున్సిపాలిటీలు, మండల కేంద్రాలకే పరిమితం కావాల్సిన మద్యం దుకాణాలు ఇప్పుడు గ్రామాల్లోని ప్రతి సందులల్లోకి వచ్చేశాయి. మద్యం బహిరంగంగా విక్రయిస్తున్నారు. దేవాలయాలు, పాఠశాలల దగ్గర కూడా మద్యం అమ్ముతున్నారు. చాలా గ్రామాల్లో నకిలీ మద్యం అమ్ముడు పోతుంది. ఇది ప్రజల ప్రాణాలను ప్రమాదంలో పడేస్తుంది. నిబంధనల ప్రకారం తాటి చెట్ల నుండి సహజంగా సేకరించిన కళ్ళను విక్రయించాలి. కానీ కొంతమంది నిబంధనలను ఉల్లంఘిస్తూ నకిలీ కళ్ళను తయారు చేయడానికి diazepam, alprazolam, chloral hydrate, chloroform, saccharin, తెల్లటి పొడి వంటి హానికరమైన రసాయనాలు నీటిలో రహస్యంగా కలుపుతున్నారు. ఈ మిశ్రమాన్ని సీసాలలో పది నుంచి ముప్పైకి విక్రయిస్తారు. ఒకసారి ప్రజలు దీనికి బానిసలైతే వారు ఆపలేరు. జిల్లా అంతటా ఈ వ్యాపారం జోరుగా సాగుతుంది. బెల్ట్ దుకాణాలు లేవని అధికారులు చెప్పినప్పటికీ మద్యం అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ఎంఆర్పీ ధరలకు మద్యం విక్రయించడానికి, కల్తీ మద్యంపై కఠిన చర్యలు తీసుకోవడానికి కొత్త విధానాన్ని తీసుకురావాల్సిన ఎక్సైజ్ శాఖ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపణలు ఉన్నాయి. ఫలితంగా బెల్ట్ షాప్ నిర్వాహకుల వ్యాపారం మూడు పూటలు ఆరు బీర్లుగా సాగుతుంది. దాదాపు ప్రతి గ్రామంలో ఒకటి లేదా రెండు కంటే ఎక్కువ బెల్ట్ దుకాణాలు పనిచేస్తున్నాయి. ఇది ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యాన్ని స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. లైసెన్సులు లేకుండా గ్రామాల్లో ఏర్పాటు చేసిన బెల్ట్ దుకాణాలు తెల్లవారుజాము నుండి అర్ధరాత్రి వరకు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాయి. ఈ గ్రామాల్లోని పేద కార్మికులు ఈ దుకాణాల నుండి మద్యానికి బానిసలు అవుతున్నారు. పనికి కూడా వెళ్ళడం లేదు. రోజంతా మత్తులో ఉంటారు. సమీప పట్టణాల్లోని లైసెన్స్ పొందిన దుకాణాల నుండి మద్యం కొనుగోలు చేసి గ్రామాల్లో ఒక్కో బాటిల్కు ఎంఆర్పీ కంటే ముప్పై రూపాయలు ఎక్కువ ధరలకు విక్రయిస్తున్నారు. గ్రామాల్లో మద్యం అమ్మకాలు సిండికేట్గా మారడంతో బెల్ట్ దుకాణాలు అడ్డు అదుపు లేకుండా కొనసాగుతున్నాయి. హోటళ్లు, కిరాణా షాపులు కూడా బెల్ట్ దుకాణాలుగా మారుతున్నాయి. టెండర్లు పొందిన కాంట్రాక్టర్లు లాభాలపైనే దృష్టి సారించి గ్రామీణ ప్రాంతాల్లో మద్యం అమ్ముతున్నారు. రోడ్డు పక్కన మద్యం దుకాణాలు ఏర్పాటు చేయకూడదని అధికారులు చెప్పినప్పటికీ గ్రామ రోడ్ల వెంట బహిరంగంగా మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. లంచాలతో కళ్ళు మూసుకున్న ఎక్సైజ్ అధికారులు ఈ చట్టవిరుద్ధమైన చర్యను విస్మరిస్తున్నారని ప్రజల నుండి వస్తున్న ఆరోపణలు వస్తున్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.